Hi friends, welcome to my channel story book by Aradhya. అత్తింటి చేతిలో దగాపడ్డ ఓ కోడలి కథ పార్ట్ టూ. మనవడి మీద బెంగ ఏమో అని పిల్లాడిని ఆయనకు దగ్గర చేశాను. వాడికి ఆ లోటు ఎందుకుండాలి అని కాస్త కుదుట పడ్డారు మామగారు. మా ఆయన మాత్రం మారలేదు. నాకు అది పెద్ద ఆశ్చర్యం కలిగించలేదు. కానీ సుభాష్ని తట్టుకోలేకపోయింది. నేనన్న మాటలకి అర్థం అప్పుడు తెలిసింది తనకి. నా వైపు చూస్తూ బాధగా వెళ్ళిపోయింది. శరీరం ఎంత బాధైనా తట్టుకోగలదు, కానీ మనసు అలా కాదు. అందులోనూ నా అనుకున్న వాళ్ళు చేసే అన్యాయం కాలకూట విషం కన్నా భయంకరమైనది. అసలే పురుడు దగ్గర పడిన పిల్ల తట్టుకోలేకపోయింది. పురిటి నొప్పులతో ప్రాణం మీదికొచ్చింది. ఎలాగోలా బిడ్డనైతే కన్నది, కానీ ఒంట్లో శక్తి లేదు. ఎంతోసేపు బ్రతకడానికి అవకాశం లేదని డాక్టర్లు చెప్పారు. చివరిగా నాతో మాట్లాడాలి అన్నదంట. నాకు ఆశ్చర్యం వేసింది. అయిష్టంగానే లోపలికి వెళ్ళాను. మరణశయ్యపై కొట్టుమిట్టాడుతున్న తనను చూశాక ఆమె మీద ఉన్న కోపం కాస్త జాలిగా మారింది. వయసు వేడిలో తొందరపడి చేసిన తప్పుకి పసిగుడ్డు అనాథగా మారుతుంది. తను ఏం మాట్లాడుతుందో అని ఆత్రంగా చూశాను. లేని ఓపిక తెచ్చుకొని అక్క అని పిలిచింది. ఎందుకో తెలియదు, ఏమిటో అసలు తెలియదు, ప్రవాహంలాగా కన్నీళ్ళొచ్చేశాయి. మంచులాగా చల్లగా ఉన్న తన చేతిని నా చేతి మీద వేసి గట్టిగా పట్టుకుంది. ఆ స్పర్శలో తెలియని భయం, ఆందోళన, అంతకు మించిన పశ్చాత్తాపం. ఆ కళ్ళల్లోకి చూసిన నా మనసు కరిగిపోయింది. కొన్నాళ్ళుగా దాచుకున్న గుండెల్లో గూడు కట్టుకున్న బాధ గట్టు తెగిన వాగులా బయటకొచ్చింది. ఇద్దరూ ఒకరినొకరం పట్టుకొని తనివి తీరా ఏడ్చాము. తనే ముందు తేరుకొని, ఈ విధంగా అయినా నీ బాధ తీరడానికి సహాయపడ్డాను, నాకదే చాలు. నేను నీకు చేసిన ద్రోహం క్షమాపణ అడిగి కడిగేసుకునే అంత చిన్నది కాదు. అందుకే అడగను. కానీ నా పశ్చాత్తాప పశ్చాత్తాపం అయినా నీకు కనపడాలని నిన్ను రమ్మన్నాను. బావ మీద మోజుతో హీనమైన పని చేశాను. అది నా తప్పే. తర్వాత అందరూ నన్ను దోషిగా చూస్తుంటే ఏదో రకంగా సమర్థించుకున్నాను. అదే తెగింపుతో నువ్వేమన్నా అంటే తిరగబడి ఆ ఇంట్లో నా స్థానం నిలబెట్టుకోవాలని పొగరుతో నీ ఇంట్లో అడుగుపెట్టాను. కానీ నువ్వొక్క మాట కూడా అనలేదు. కనీసం కోపంగా చూడలేదు. భర్తను లాక్కున్న ఆడది ఎదురుగా బరి బరితెగించి తిరుగుతుంటే కనీసం ఎదురు తిరగలేదు. మాటలు సహించావు, చేతలు సహించావు. ఇంత జరిగినా నీ ఆత్మాభిమానం చంపుకోలేదు. ఏ రోజు భర్తకి లొంగలేదు. మౌనం, అంతులేని మౌనం. అయినా ఆడదాని మౌనం ఇంత భయంకరంగా ఉంటుంది అని, అది ఒక ఇంటిని చీకటి చేస్తుందని నిన్ను చూశాక అర్థమయ్యింది.
ఎలాగైనా నీ చేత ఒక్క మాటైనా అనిపించుకొని కొంతైనా నా బాధ తీర్చుకోవాలని నీ చీరకు నిప్పంటించాను. అప్పుడు కూడా నువ్వు ఒక్క మాట అనలేదు. ఇంట్లో ఇంత జరుగుతున్నా తన సుఖం తాను చూసుకున్న మన భర్తను చూసి నా కడుపు రగిలిపోయింది. గొడవ చేస్తే మూడో దాన్ని తెచ్చుకుంటారు. ఇంట్లో ఇంకో మనిషి పెరుగుతుంది అంతే తప్ప మన బ్రతుకులు మారవు కదా. అందుకే మనసులో బాధపడ్డాను. నీ అంత ధైర్యం లేదు నా మనసుకి, అందుకే తట్టుకోలేకపోయింది. నేను ప్రేమ సాధించాను అనుకున్నాను, కాదు, ఆయన కోరిక తీరడానికి ఉపయోగపడ్డాను అంతే. నేను చేసిన తప్పుకు నా బిడ్డకు శిక్ష పడకూడదు. నా పిచ్చి ప్రేమకు ప్రతిరూపం వాడు. ఆ ప్రేమకు విలువ లేకపోయినా పుట్టిన బిడ్డకి విలువ ఇచ్చైనా ఆయన మారేలా చూడక్కా. ఈ బిడ్డ నీ బిడ్డ. నీ జీవితంలోకి ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతున్నాను. వెళ్తూ వెళ్తూ నీ మీద పెద్ద భారాన్ని, మనసులో గాయాన్ని మిగిల్చి వెళ్తున్నాను. వీలైతే నన్ను క్షమిస్తావు కదూ అక్క అని తన భారం తీర్చుకొని ప్రశాంతంగా కన్నుమూసింది సుభాషిణి. కనీసం తన ఆత్మకైనా శాంతి కలగాలని దేవుడిని కోరుకున్నాను. నా బాధ్యత పెరిగింది. నా చిన్న కొడుకుకి రవి అని పేరు పెట్టుకున్నాను. ఇద్దరు బిడ్డల్ని రెండు కళ్ళలాగా పెంచాను. వాళ్ళతోనే లోకం నాకు. నా బాధ తెలిసేది కాదు. వాళ్ళ ఆటపాటలతో నవ్వులతో అన్నీ మర్చిపోయాను. ఈ మొత్తం ప్రయాణంలో నా భర్తలో వచ్చిన మార్పు నేను చూడకపోలేదు. తిరుగుళ్ళు తాగుళ్ళు తగ్గాయి. నాకు దగ్గర అవ్వాలని చేయని ప్రయత్నం లేదు. కుదురుగా వ్యాపారం చూసుకుంటున్నారు. మా అత్తమామలు చాలా సంతోషపడ్డారు. ఇంకా అన్నీ సవ్యంగా ఉన్నాయి. కానీ నేను ఏ పరిస్థితుల్లో ఉన్నాను అని ఎవరూ కనుక్కున్న పాపాన పోలేదు అప్పుడు. ఇప్పుడు ఇంకా నా వరుస మారదు అని మా అత్తగారు మామగారికి తెలియకుండా మా అమ్మా నాన్నని పిలిపించి నాకు హితవు చెప్పించింది. చూడమ్మా, ఎన్ని కష్టాలు పడ్డా ఇంటికి రాకుండా ఇక్కడే ఉండి ఇప్పుడు సవతి బిడ్డను కూడా సొంత బిడ్డలా సాకుతున్నావు. మా పేరు నిలబెట్టావు. అందరూ నీ సహనం ఓపిక చెప్పుకుంటుంటే మాకెంతో గర్వంగా ఉంటుందో తెలుసా? ఇంత పరిపక్వత ఉన్న నీకు నేను చెప్పాలా? భర్త ఏదో ఒకసారి తప్పు చేశాడని అదే పట్టుకొని జీవితం నాశనం చేసుకుంటావా? సుభాషిణి ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది. ఇంకా ఈ పంతం ఎందుకమ్మా? ఇంతకంటే ఏం చెప్పలేను తల్లి అన్నాడు నాన్న. పరిపక్వత అంటే ఏంటి నాన్న? భర్త ఎవరితో తిరిగినా పోనీలే అని దులుపుకోవడమా? ఎప్పుడంటే అప్పుడు అతని దగ్గరకు వెళ్ళడమా? స్వాభిమానం వదిలి బొమ్మలా బతకడం? ఏది మీరు చెప్పండి. తను చనిపోయింది కాబట్టి నేను కాపురం చేయాలా? అదేం లెక్క నాన్న? నా సమస్య తను కాదు నాన్న, ఆయన బుద్ధి. అయినా సుభాషిణి తనకు తానుగా చనిపోలేదు. కంటికి కనిపించని కత్తులతో చంపబడింది. మగాడు కాబట్టి అంత చేసినా సర్ది చెప్తున్నారు. అదే నేను చేస్తే తనకి కూడా ఇలాగే సర్ది చెప్తారా?
అయినా ఆయన ఒంటికి జబ్బు పడితే సేవలు చేసి సరిచేసుకునేదానిని నాన్న. కానీ జబ్బు చేసింది ఆయన మనసుకి. పురుగులు పట్టిపోయింది. దాన్ని నేను బాగు చేయను, చేయాల్సిన అవసరమూ లేదు. అప్పగింతల సమయంలో ఏమి జరిగినా కడుపులో దాచుకోమ్మా అని చెప్పారు, గుర్తుందా నాన్న? నేను అదే చేశాను అంతే. ఇప్పటికే భర్త ఉండి లేనిదానిలా ఉంటున్నాను. ఇలాంటి మాటలు చెప్పి మీరు కూడా నా దృష్టిలో ఉండి లేని వాళ్ళలాగా మిగిలిపోకండి. భోంచేసి వెళ్ళండి నాన్న. ఆ మాటలు విన్న అందరూ నిశ్చేష్టులయ్యారు. మా మామగారు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. మా అమ్మ నన్ను గర్వంగా చూసి కౌగిలించుకొని వెళ్ళిపోయింది. ఒక పక్కగా నిలిచిన నా భర్త అలాగే కూలబడిపోయాడు. మా అత్తగారు ఆ రోజు నుంచి నన్ను ఏ విధంగానూ ఇబ్బంది పెట్టలేదు. ఒకరోజు తటపటాయిస్తూ గదిలోకి వచ్చిన ఆయన ఏదో చెప్పబోయి ఆగిపోయారు. ఏంటో చెప్పమని అడిగాను. లలిత, నేను చేసింది చిన్న తప్పు అని నేను అనను. మగాడినన్న అహంకారము, సావాస దోషాలు అన్నీ నన్ను అలా మార్చాయి. పెళ్ళైన కొత్తలో నిన్నొక ఆడదానిలాగే చూశాను. భార్య కూడా ఒక మనిషే అని తనకు విలువ గౌరవం ఇవ్వాలని నాకు తెలియదు. సుభాషిణిని కూడా అలాగే చూశాను. తనకు తానుగా వచ్చింది కదా, మన తప్పేముంది అనుకున్నాను. కానీ నీకు తనకి కూడా అన్యాయం చేస్తున్నానని నాకు తెలియలేదు. ఇన్నేళ్ల నీ వేదన నన్ను మనిషిగా చేసింది. ఒక్క మాట కూడా అనకుండా నీ మౌనంతో సహనంతో నన్ను గెలిచావు. ఇంకెప్పుడు తప్పు చేయను, మన బిడ్డల మీద ఒట్టు అని నా సమాధానం కోసం ఎదురుచూశాడు. సంతోషం. బిడ్డలు బ్రతకాలంటే మీరు మాట మీద నిలబడాలి, గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే ఈ గదిలోనే పడుకోవచ్చు. సోఫాలో మీరు, నా పిల్లలతో నేను ఉంటాను. ఇది సుభాషిణి చావుకి తనకిచ్చిన మాటకి నేను ఇచ్చే మర్యాద అని చెప్పేసి నిద్రపోయాను. నిజం చెప్పొద్దు, చాలా రోజుల నుంచి నా మనసులో జరుగుతున్న పోరాటానికి కాస్త ఊరట కలిగింది. ఆదమరచి నిద్రపోయాను. ఆ మాత్రానికే ఎంతో సంబరపడిపోయారు అత్తమామలు. పిల్లలు అల్లరితో సమయమే తెలియడం లేదు. రోజులు నెలలు, నెలలు సంవత్సరాలయ్యాయి. మా మధ్య దూరం మాత్రం అలానే ఉంది. నాకు దగ్గర అవ్వాలని ఆయన చేయని ప్రయత్నం లేదు. ఇంటి బాధ్యత అంతా నాకే ఇచ్చారు మా మామగారు చనిపోతూ. ఆస్తి కూడా నా పేరు మీద రాసి వెళ్ళారు. ఆయన ఏ అభ్యంతరమూ చెప్పలేదు. కానీ ఎంత కట్టడి చేసుకున్నా మగ మనసు కదా, అప్పుడప్పుడు అధికారం చెలాయించేవాడు. తన హక్కు కోసం నా దగ్గరికి వచ్చేవాడు. అప్పుడు నేను చూసే చూపుకి సమాధానం చెప్పలేక ఒక్కొక్కసారి ఉక్రోషంతో ఊగిపోయేవాడు. అలాంటి ఒకరోజు నేనెంతకీ లొంగకపోయేసరికి కోపంలో అరిచాడు. ఏదో వయసులో ఉన్నప్పుడు చేసిన తప్పుకు నన్ను బాధ పెడుతూ నువ్వు ఇంత శోభ పడతావెందుకు? ఆ తప్పుకు పుట్టినవాడిని మాత్రం బాగానే చూస్తున్నావు, నన్ను మాత్రం దగ్గరికి రానివ్వవు.
లోకంలో ఎంతమంది జంటలు ఇలాంటివి సహించి బ్రతకడం లేదు. ఇంకా ఎన్నాళ్ళు? ఆస్తి మొత్తం నీకే రాసినా నీ కోపం తగ్గలేదా? ఇంకా ఏం చేస్తే నీ కసి చల్లారుతుంది చెప్పు అన్నారు. ఈ ఆస్తి కంటే నాకు నీతి ముఖ్యం. లోకమంతా ఏకమై సమర్థించినా తప్పు ఒప్పు అవదు. ఎంత కొత్తదైనా కుక్క ముట్టిన కుండని ఇంట్లో పెట్టుకుంటామా? ఇది అంతే. మీరు చేసింది తప్పు కాదు, ద్రోహం. నాకు మాత్రమే దక్కాల్సిన ప్రేమని, నీ జీవితాన్ని ఇంకొకరికి పంచారు. ఎంత వచ్చి ఆ పిల్ల మీద పడితే మాత్రం మీ నిగ్రహమేమైంది? అదే పని నేను చేసి అదే సమాధానం చెప్తే మీ పురుషాహంకారం ఊరుకుంటుందా? పోనీ ఇద్దరితో ఆగిందా మీ వ్యవహారం? ఆ పిల్ల తట్టుకోలేక వెళ్ళిపోయింది. నాకు కనీసం ఆ చావు కూడా రావట్లేదు. మిమ్మల్ని చూసినప్పుడల్లా నా గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నాయి. మీరు చేసిన పని పదే పదే నన్ను దహించి వేస్తోంది. అది చల్లారదు. ఈ జన్మకి మీకు క్షమాపణ లేదు. పిల్లల కోసం మాత్రమే మనం కలిసి ఉంటున్నాం అంతే. తర్వాత ఎప్పుడూ ఆయన నన్ను కదపలేదు. పెద్దలు నేర్పిన సంస్కారం పుణ్యమా అని లోకం దృష్టిలో ఆయన గౌరవం తగ్గకుండా జాగ్రత్త పడేదాన్ని. అలా ఏళ్ళు గడిచాయి. ఇప్పటికీ ఎవరైనా చక్కగా ఉన్న జంటని చూస్తే వాళ్ళలా మేముంటే బాగుండు అనిపిస్తుంది. కానీ వెంటనే ఆయన చేసిన ద్రోహం గుర్తుకొస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఆడదంటే ఎంతో వివరంగా చెప్పి పెంచాను వాళ్ళని. తండ్రి పోలికలు రాకుండా జాగ్రత్త పడ్డాను. సాగర్కి ఈ మధ్యనే నయనితో పెళ్ళయింది. బంగారం లాంటి పిల్ల. నా తర్వాత ఇంటి గురించి, ఇంట్లో మనుషుల గురించి బెంగలేదు. అన్నీ తానే చూసుకుంటుంది. ఇంకా రవి ఇరవై రెండేళ్ళు అయిపోయాయి వాడు పుట్టి. అల్లరివాడు, సుభాషిణిలానే ఎప్పుడూ చలాకీగా ఉంటాడు. వాడి పుట్టుక గురించి చెప్పి వాళ్ళ నాన్నను తక్కువ చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అందరి పిల్లలు వాళ్ళ నాన్న హీరో అనుకుంటారు. అలాంటి నాన్న తప్పు చేశాడు అంటే ఆ పసి మనసులు తట్టుకోలేవు. ఆ బాధ నా పిల్లలకి పంచడం నాకు ఇష్టం లేదు. అది నాతోనే అంతమైపోవాలి. పిల్లల దృష్టిలో మేము పార్వతీ పరమేశ్వరులం. మా వరకు మేము ఒకే గదిలో ఉంటున్న అపరిచితులం అంతే. సుభాషిణికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. బిడ్డని ప్రయోజకుని చేశాను. ఆయనలో మార్పు తెచ్చాను. అందరికీ అన్ని చేసి అలసిపోయాను. నిర్మలమైన ప్రేమ కోసం వెతికి వెతికి అలసిపోయాను. మనిషికి బుద్ధికి జరిగిన యుద్ధంలో ఒంటరిగా మిగిలిపోయి తుఫానులో నావలాగా కొట్టుకుపోసాగాను. కన్నీళ్ళ జలివాడలో తడిసిపోయాను. పిల్లల ప్రేమలో కాస్త ఊరట పడ్డాను. ఇంక పరిగెత్తే ఓపిక లేదు. మనసు అలసిపోయింది. మనశ్శాంతిగా నిద్రపోవాలని ఉంది. అలా సేద తీరిన కళ్ళతో తన జీవితమంతా ఒక్కసారి నెమరవేసుకుంటూ తనెంతో ఇష్టపడి వేయించుకున్న రాధాకృష్ణుల నిలువెత్తు చిత్రం చూస్తూ వచ్చే జన్మలో అయినా నిర్మలమైన ప్రేమ దక్కే వరము ఇవ్వమని ఆ చిత్తోరుడికి మొరపెట్టుకొని ప్రశాంతంగా శాశ్వతంగా నిద్రలోకి జారుకుంది విజయలలిత.
కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.